లొకేషన్ మీది పెట్టేనా? బాగా పొద్దుగుకిపోయింది. Hi Nagamani sister, hi hi, welcome to my live. ఇప్పటి వరకు మీరు ఫ్రూట్స్ అన్నీ మిస్ అయ్యారు సిస్టర్, ఫ్రూట్స్ అన్నీ మిస్ అయిపోయారు కదా. నాగమణి సిస్టర్ టిఫిన్ చేశారా? ఇదేంటో చెప్పండి. వంకాయ పనస పిక్కలు కర్రీ బాగుంటుంది. అవునా? మొన్నటి కూడా ఎండిపోయినా పర్వాలేదా? తీసి ఎండబెట్టినా పర్వాలేదా తులసి సిస్టర్? అవునుతోనే వేసేయటమేనా, తీయాలా మనం? ఇప్పుడు ఇది తీస్తాం కదా, తొక్కు తీస్తాం కదా, ఎలా చేయాలో చెప్పండి, వండేస్తాను. ఎలాగూ మొన్న తీసినవి కూడా అలాగే ఉంచాను. నో నో ఏంటది? పిక్కలు రాయితో కొట్టాలా? వాటి తోలు తీసి వండాలా? కాల్చిన అవసరం లేదా? పొయ్యి మీద పెట్టి పెనం మీద పెట్టి కాల్చుకుంటారు. పచ్చివే వండాలా? మరి ఈరోజు చికెన్ తెచ్చాను కదా, సరే ఈసారి ట్రై చేద్దాం అయితే. ఈరోజు చికెన్ తెచ్చాను.
మొన్న ఎందుకు ఉంచారంటే కాల్చుదామని చెప్పేసి ఉంచానన్నమాట. చిన్న చేపల కర్రీ కదా, గుర్తుపట్టేశారా? అది కూడా ఫుల్ వీడియో చేశాను. చిన్న చేపల కర్రీనే. రేపు వండండి. ఓకే ఓకే, అయితే రేపు రేపైతే ఓకేనేగా, రేపైతే ఓకే వండుతాను. ఎవరిక్కడ ఏమీ నాకు తెలియదు, తెలియకుండా ఏమో నాకు గజని సీనన్న. ఇప్పుడు వరకు ఒక నేను ఒక షో చేశానన్నమాట, కూరగాయలు కాయలు షో చేశాను, చూడలేదు నువ్వు. మేము ఎక్కువగా వండుతాము చిన్న చేపలు, మీ మరిదికి బాగా ఇష్టం. అవునా? Okay okay. నేను పెద్దవి తినను స్వప్న, స్వప్న అంటున్నా తులసి సిస్టర్, నేను పెద్దవి తిన్ను. అది కూడా పిల్లలకి పాలు ఇచ్చేటప్పుడు అలవాటు చేసుకున్నాను. కానీ నేను చేపలు చెప్పాను కదా, నాన్ వెజ్ అనేది చాలా తక్కువ అన్నీ కూడా. ఇదిగో చూడు సీనన్న, ఇవాళ.